శరీరంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచే మార్గాలు. శరీరంలో HDL పెరగటం చాలా అవసరం. ఇది రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వును తొలగిస్తుంది. రక్తనాళాల్లో బ్లాకేజెస్ రాకుండా సహాయపడుతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. ఇది రక్తనాళాలను, గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది కాబట్టి దీనిని గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఉండదు. మనం తీసుకునే ఆహారాన్ని లివర్ మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్గా మార్చుతుంది. తీసుకున్న ఆహారం గుడ్ కొలెస్ట్రాల్గా మారాలంటే లివర్కి కావలసిన ఆహారాన్ని అందించాలి. మీరు లివర్కి అందించే ఆహారాలు గుడ్ కొలెస్ట్రాల్ని పెంచేవి అయి ఉండాలి. లివర్ గుడ్ కొలెస్ట్రాల్ని తయారు చేయాలి అంటే మనం ఇండైరెక్ట్ కొవ్వులను ఆహారంగా అందించాలి. ఇండైరెక్ట్ కొవ్వులు alpha linolenic acid, omega 3 fatty acid, omega 6 వంటివి అధికంగా ఉన్న ఆహారాలు తీసుకోవాలి. బాదం, వాల్నట్స్, అవిసె గింజలు, రాజ్మా వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. జనపనార విత్తనాల్లో కూడా ఒమేగా 3 అధికంగా ఉంటుంది. ఈ ఆహారాలు తీసుకోవటం వల్ల మన శరీరంలో ఉన్న కొవ్వులను లివర్ HDLగా మారుస్తుంది. ఇలాంటి ఆహారాలన్నీ కూడా శరీరంలో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచటంలో చాలా బాగా సహాయపడతాయి.
వీటితో పాటు ఎండు కొబ్బరి, వాల్నట్స్, పిస్తా కూడా శరీరంలో మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో చాలా బాగా సహాయపడతాయి. వీటిని ప్రతిరోజు నానబెట్టుకొని తీసుకోవటం వల్ల ఎక్కువ ప్రయోజనాలు చేకూరుతాయి. డ్రై ఫ్రూట్స్ అలా డైరెక్ట్గా తీసుకోవడం కంటే నానబెట్టి తీసుకుంటే మంచిది. ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ నానబెట్టి తీసుకోవటం వలన నెమ్మదిగా రక్తంలోకి వెళ్ళి రక్తంలో హెచ్డిఎల్ను పెరిగేలాగా చేస్తుంది. హెచ్డిఎల్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఆకుకూరలు కూడా ఎక్కువగా తీసుకోవాలి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం వలన వాటిలో ఉండే ఆల్కోలినాలిక్ యాసిడ్ లివర్కి గుడ్ కొలెస్ట్రాల్ని పెరగడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. పాలిష్ పట్టని పప్పులు, ధాన్యాలు, న్యాచురల్ ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి. ఇవన్నీ మెల్లగా లివర్లోకి చేరతాయి. వీటిని లివర్ గుడ్ కొలెస్ట్రాల్గా మారుస్తుంది. ఈ ఆహారాలు తీసుకుంటూ రోజుకు 3 సార్లు మాత్రమే తినడం వలన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరగదు. రోజుకు 2 లేదా 3 సార్లకు మించి తినడం వలన లివర్కి ఆహారం గుడ్ కొలెస్ట్రాల్గా మార్చుకునే సమయం లేక బ్యాడ్ కొలెస్ట్రాల్గానే ఉండిపోతుంది. ప్రతిరోజు నానబెట్టిన డ్రై ఫ్రూట్సు, ఆకుకూరలు, పొట్టు తీయని పప్పులు, ధాన్యాలు తీసుకోవటం వలన గుడ్ కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ అటాకు, రక్తనాళాల్లో పూడికలు ఏర్పడటం, బ్రెయిన్ స్ట్రోకు వంటివి రాకుండా సహాయపడుతుంది.
భర్త ఎన్ని కష్టాల్లో ఉన్నా వివాహం భార్య ఉండాలి, కానీ భర్త ఎంతటి
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
లోక సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.